నా విశ్వాస ఓడ యాత్ర కొనసాగుచున్నది, కొనసాగించే యేసు నాకు తోడుండగా తుఫాను ననచి కెరటాల నాపి నడిపించెను నా యేసయ్యా. నా విశ్వాస ఓడ యాత్ర కొనసాగుచున్నది. నా జీవిత యాత్రలో ఎన్నో తుఫానులు విశ్వాసముతోనే ఆరంభించి తిని ఈ యాత్రను, నీ కోరిన హారేవుకే నడిపించెను నా యేసయ్యా. ఈరోజు ప్రభువునందు దేవుని బిడ్డలారా, ముందుగా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఆయా దేశాలలో ఆయా ప్రాంతాలలో ఉన్న మీరందరికీ ప్రేమ పూర్వ ప్రేమపూర్వకంగా ప్రభువునందు మీకు సమాధానము అనుగ్రహింపబడును గాక. ఈరోజు విశ్వాసానికి పరీక్ష ఏంటో మనం తెలుసుకుందాం. మనము భవిష్యత్తులో జరగబోతున్న సంగతులు మనము మాట్లాడుకోబోతున్నాం. ఎందుకు అంటే ఆనాడు మనము మనకు ముందున్న పరిస్థితులన్నిటిని దృష్టి దృష్టిస్తే మరి కొన్ని మార్పులు చేయబోతున్నారు ప్రభుత్వ అధికారులు. అంటే గత ఐదు సంవత్సరాల పరిపాలన వేరు, ఇప్పుడు జరగబోతున్న పరిపాలన వేరు. మరలా ఈ యొక్క పరిపాలనలో మరి అనేక రకాలైన మార్పులు చూడబోతున్నాం. భగవంతుడు కూడా కొన్ని అనేక రకాలైన క్రియలు, సూచక్రియలు, మహత్ కార్యాలు, అద్భుతాలు, అనేక రకాలైన వాటిని మన చేత ఆయన చేయబోతున్నాడు. Praise lord. అయితే ఇక్కడ విశ్వాసానికి పరీక్ష ఏంటి అని చూసుకుంటే, ఆనాడు బబులోను సంస్థానమందు నెబుకద్నెజరు బంగారపు ప్రతిమ ఒకటి. ఎవరి ప్రతిమ? నెబుకద్నెజరు యొక్క ప్రతిమే కదా. రాజైన నెబుకద్నెజరు బంగారపు ప్రతిమ ఒకటి చేయించి దానికి మొక్కాలి అని ఆ దేశమంతా కూడా దండోరం మీద వేయించాడు. ఆ యొక్క దండోరానికి భయపడి, ఆ యొక్క పరిస్థితులన్నిటికీ భయపడి, ఆ యొక్క బబులోను సంస్థానములో ఉన్న వారందరూ కూడా నెబుకద్నెజరు బంగారపు ప్రతిమకి సాష్టాంగపడ్డారు. కానీ యేసు ప్రభువును నమ్ముకున్న వారు, అంటే యెహోవా మీద ఆధారపడ్డ వాళ్ళు, భగవంతుని మీద ఆధారపడ్డ వాళ్ళు ఒక నలుగురు నెగ్గుదిగారు. ఇక్కడ నెబుకద్నెజరు బంగారపు ప్రతిమ ఒకటి చేయించి దానికి సాగలపడకపోతే, దానికి మొక్కకపోతే వారందరూ కూడా అగ్నిగుండములో పడవేయబడాలని ఒక ఆజ్ఞ జారీ చేశాడు. ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ ఒక ముగ్గురు మనం చూసుకుంటే దానియేలు గ్రంథము మూడో అధ్యాయము పదహారో వచనములో రాజు ముగ్గురు వ్యక్తులతో మాట్లాడటం, ఆ సంభాషణ మనం వింటాం. ఇక్కడ రాజు అంటాడు, ఏం ఆ ప్రతిమకి బొమ్మకి మొక్కుతారా మొక్కరా? ఇక్కడ ఇలా అంటారు ఈ ముగ్గురు, షద్రకు మేషాకు అబేద్నెగోలు. ఈ ముగ్గురు వ్యక్తులు ఇందును గురించి ఉత్తరం ఇవ్వాల్సిన అవసరము మాకు లేదు. ఈ ఏడిమి కలిగిన అగ్నిగుండములో నుంచి మమ్మల్ని కాపాడటానికి మా దేవుడు శక్తి కలిగిన వాడు. ఒకవేళ కాపాడకపోయినను ఇందును గురించి ఉత్తరం ఇచ్చే అవకాశము అవసరము మాకు లేదు, నీ ఇష్టం వచ్చింది చేసుకోమన్నారు ఈ ముగ్గురు. అదే పరిస్థితి మనకు సంభవిస్తే మన విశ్వాసం అలాగనే ఉంటుందా? ఒకసారి ఎవరి విశ్వాసము వాళ్ళు బేజిరి, ఎవరి విశ్వాసం వాళ్ళు మరి తెలుసుకోవాలి, చూసుకోవాలి. ఎవరి విశ్వాసం ఎలాగుందో పరీక్షించుకోవాలి, పరిశోధన చేసుకోవాలి. ఇక్కడ వీరికి ఇంత నిరీక్షణ, ఇంతటి విశ్వాసము ఎలా కలిగింది? ఎలాగా వీళ్ళకి అంత విశ్వాసము రావడానికి కారణం ఏమిటి, హేతువేమిటి అంటే భగవంతునితో వీరు అంత అంత దగ్గరగా అనుసంధానమైపోయారండి. ఇక సింహాల గృహలోనేమో ఇంకొక ఆయన వేయబడుతున్నాడు. ఎందుకు? ఈయన కూడా యెరూషలేము తట్టు దినానికి ఏడు మార్లు, ముమ్మార్లు, మూడు సార్లు ప్రార్థన చేస్తున్నాడు. మరి బొమ్మకు మొక్కలేదు అని అతని మీద కూడా నిందా ప్రచారం చేసిన ఆ హేతువుని బట్టి ఆయన కూడా సింహాల గృహలోకి వేశారు. కానీ ఏమండి, ఎలిసి మొత్తము నలుగురు నిగ్గుదేరారు. నలుగురు వ్యక్తులు ఈ బబులోను సంస్థానంలో నిగ్గుదేరారు. అయితే ప్రభువునందు దేవుని బిడ్డలారా, భవిష్యత్తులో అవే రోజులు మళ్ళా సంభవించబోతున్నాయి. ఇక్కడ అగ్నిగుండంలో పడవేస్తాడు రాజు. అగ్ని ఉండదానికంటే ఏడంతలు అగ్నిగా మండి అంత ఇదిగా మరలా దాన్ని ఉండ ఏడిమి కంటే ఏడంతల వేడిమిని పెంచమంటాడు. వాస్తవంగా ఆ గుంటలో వేసిన వారు, అగ్నిగుండంలో పడవేయబడిన వాళ్ళు చనిపోవాలి. వారిని విసరటానికి వెళ్ళిన వాళ్ళు బలిష్ఠులు, ఎత్తైన మనుషులు, సైనికులు, ఒడ్డునున్న వారు చనిపోతారు. తర్వాత అక్కడ ముగ్గురు వేస్తే నలుగురు కనపడతారు రాజు కళ్ళకి. దేవతలుగా, దేవతల మొహం కలిగిన వారుగా అక్కడ వారి ముగ్గురులో నాలుగో వ్యక్తిగా కనపడతాడు దేవుడు, ఆయన ప్రభువైన యేసు క్రీస్తు. ఏమండి, అయితే ఇది నేను ఎందుకు చెప్పానంటే పరిశుద్ధాత్మ దేవుడు భవిష్యత్తు సంభవాలని ఈరోజు పంచుకోమన్నాడు. అయితే మరలా అయ్యే రోజులు రాబోతున్నాయి. మనకి ప్రకటన గ్రంథములో కూడా సాక్ష్యం ఇస్తుంది. ప్రకటన గ్రంథము ఆ పదకొండో అధ్యాయములో దేవుని మందిరమును కొలతేయమని చెప్తూ, మందిరానికి ఆ ఎలపట ఉన్నదాన్ని కొలత వేయవద్దు, అది అన్యులకి ఇవ్వబడి ఉంది. ఎన్ని రోజులు అంటే నలభై రెండు నెలలు, మూడున్నర సంవత్సరం. పరిశుద్ధ స్థలాలలోని పరిశుద్ధులుగా ఉన్నవారిని కాళ్ళతో తొక్కుతారట, అనేక రకాలుగా చిత్ర హింసలకు పాలు చేస్తారట. అది వాళ్ళకి ఇవ్వబడి ఉంది ఆ యొక్క టైం. తర్వాత మూడున్నర సంవత్సరము గవర్నమెంట్, క్రీస్తు ధర్మ విరోధి పాప పురుషుడు అపవాది గవర్నమెంట్ వాని యొక్క పరిపాలనలో మూడున్నర సంవత్సరము అనగా నలభై రెండు నెలలు వాని కింద యావత్తు ప్రపంచమంతా కూడా ఉంటది. కానీ నిజ క్రైస్తవులుగా యేసు ప్రభుని నమ్ముకున్న వారిగా, యేసు ప్రభు మీద ఆధారపడిన వాళ్ళు, క్రీస్తు యేసు రక్తములో కడగబడిన వాళ్ళందరూ కూడా వాని గౌరవింటిని తృణీకరిస్తారు. అవసరమైతే షద్రకు మేషాకు అబేద్నెగోలాగా ప్రాణం పెడతారు, కానీ అగ్నిగుండములో తూకుతా ఉంటారు. కానీ వాడు చెప్పిన దానికి ఏకీభవించరు. Praise the Lord. వాడు ఆరు వందల అరవై ఆరు ముద్రలు వేసుకోమంటాడు, వీళ్ళు వేసుకోరు. అయితే చిత్ర హింసల పాలు చేస్తాడు, అయినను ఆహారము అన్నము వస్త్రాలు ఇవ్వనంటాడు, అయినను బ్రతుకుట క్రీస్తే సావైతే లాభమున్నట్లుగా యేసు ప్రభు వారి మీద ఆధారపడ్డ వాళ్ళందరూ కూడా ఏమవుతారంటే ఆయన మీదనే ఆనుకున్న ఆ యొక్క కారణాన్ని బట్టి శ్రమైన, హింసైన, వస్త్రహీనతైన, కరువైన, ఖడ్గమైన, ఉన్నమైన, రాబోనమైన రోమాపత్రిక సాక్ష్యం ఇచ్చిన ప్రకారముగా క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఏ శక్తి కూడా వేరు చెయ్య నేరలేదు. కరువులో ఏలియాని, ఏలియా ఏమండి, కరువు ఏలియా ఎన్ని సంవత్సరాలు వచ్చింది కరువు ఏలియాకి? ఏమండి, సరిగ్గా నలభై రెండు నెలలు, మూడున్నర సంవత్సరము ఏలియా అన్నాడు అహాబు సంస్థానికి వెళ్ళి, ఇక మూడున్నర సంవత్సరం దాకా వర్షము పడదు. ఏమండి, దీనికి దానికి లింకు పెడుతున్నాం అంటారేమో, ఉంది, లింక్ ఉంది. కరువులో చెప్పిన మాట ఏంటయ్యా అంటే, ఏలియా అహాబు రాజు సంస్థానానికి వెళ్ళి మూడున్నర సంవత్సరము ఇక వర్షము కురవదు అన్నాడు. మూడున్నర సంవత్సరాలు నలభై రెండు నెలలు దేవుడి చేత ఏలియా పోషింపబడ్డాడు. ఎలాగా? కెరీతు వాగు దగ్గర కాకోలముల ద్వారాగా, కాకుల ద్వారాగా. Praise the Lord. ఇలాగా మనము ప్రభువు మనకి ఆయుష్కాలం ఇచ్చి మనం ఇంకనూ భూమి మీద ఉంటే, మన తరములోనే అపవాది కూడా వస్తే, క్రీస్తు ధర్మ విరోధి, పాప పురుషుడైన ధర్మ విరోధి ఆరు వందల అరవై ఆరు ముద్ర రిలీజ్ చేస్తే మనం ఒకవేళ ఉంటే తప్పకుండా మనం చూస్తాం. కరువులో ఏలియాని కాకోలములు ఎలాగైతే పోషించాయో అలాగ మరలా మనము పోషింపబడతాం. ఆ హేతువును బట్టి ఆ హేతువును బట్టి దేవుణ్ణి విడవకుండా ఉంటామా? అట్లా రాదు. మనం ఇంకనూ పాపులుగా ఉండగానే, మనం ఇంకనూ ప్రేమించటానికి అర్హత లేని వారిమిగా ఉండగానే మన కోసము, మన నిమిత్తము ఆ మహోన్నతుడు, ఆ సర్వశక్తి కలిగిన దేవుడు, ఆ భగవంతుడు మనందరి కోసము ప్రాణం పెట్టాడు. మనం అడిగామా ప్రాణం పెట్టమని? మనం అడగక మునిపే మన తండ్రి మన కోసము తన ప్రాణాన్ని అనుగ్రహించాడు. మన ప్రాణప్రియుడిగా మార్చబడ్డాడు. మనము ఆయన ప్రేమకి బద్దులుగా మార్చబడ్డాం. ఆయన ఆయన ప్రేమకు మనం ఎంతైనా రుణస్థులమే. మనము మన ప్రాణం ఇచ్చినా ఆయన రుణము మనకు తీరదు సుమి. అయితే కరువులో ఏలియాను పోషించిన కాకులు, కాకోలములు మనను కూడా పోషింపబడతాయి. మనము కూడా పోషింపబడతాము. మనల్ని పోషించుటకును శక్తిమంతుడును నువ్వు సైన్యములకు అధిపతికి యెహోవా పక్షమున నిలబడితే ఇక సమస్య లేదు. కరువులో ఏలియా రోజులు మనం చూడబోతున్నాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, కరువులో ఏలియా దినాలు మళ్ళా రాబోతున్నాయి. సాతాను యొక్క గవర్నమెంట్ మూడున్నర సంవత్సరాలు నలభై రెండు నెలలు పరిపాలన చేయబోతున్నాడు. ఈ యొక్క ఐదు సంవత్సరాలలోనే అనేక రకాలైన మార్పులు మనం చూడబోతున్నాం. కాబట్టి విశ్వాసాన్ని కాపాడుకోవటానికి ప్రయత్నించండి. విశ్వాసాన్ని కొనసాగించుకోవటానికి ఎప్పటికప్పుడు విశ్వాసాన్ని పరిశీలించుకొని, ఎప్పటికప్పుడు విశ్వాసమును విశ్వాసమును ఎలాగ ఉందో చూసుకొని పరిశుద్ధాత్మ దేవుని యొక్క సాన్నిధ్యములో ఎప్పటికప్పుడు ఛార్జింగ్ పొందుకుంటా పొందుకోవాలని విశ్వాసమును ఎన్నడూ కూడా మర్చిపోకుండా, ఎన్నడూ కూడా మచ్చరం పడకుండా విశ్వాసము ద్వారాగా ప్రభువుని చూస్తూ ఆయన ఇచ్చిన బహుమానాలు సేకరించాలని ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ, ఇప్పుడు విశ్వాసానికి పరీక్ష కాబట్టి మనం భవిష్యత్తులో చూడబోతున్నాము. ఈ యొక్క మాటల ద్వారాగా మీ కుటుంబాలకి సమాధానము, సహకారము, విశ్వాసములో ముందర మీరు గెలవాలని నా ప్రగాఢ విశ్వాసం. మనల్ని గెలిపించువాడు మన నాయకుడు, మన బోధకుడు, మన మంచి కాపరి. మనము మనముగా గెలవలేము, కానీ మన విశ్వాసాన్ని గెలిపించాలి. గెలిపించేవాడు లోకములో ఉన్న వాటి కంటే మనలో ఉన్నవాడు గొప్పవాడు కాబట్టి, మనలో ఉన్నవాడు సజీవుడు కాబట్టి, మనలో ఉన్నవాడు సర్వశక్తి కలిగిన వాడు కాబట్టి, విశ్వాసాన్ని కొనసాగించువాడు కర్త అనేక రకాలుగా కొనసాగిస్తూ మనకు ముందుగా అన్ని విధాలుగా మోడలు చూపించి మనకి ఎలాంటి ప్రమాదము లేకుండా అన్ని విధాలుగా, అన్ని స్థయాలలో, అన్ని సమయాలలో మనతో ఉండి, మన కుడిచేయి బట్టి మనము అనేక మార్గాలలో ప్రయాణం చేస్తున్నప్పుడు, కొన్ని కొన్ని ప్రయాణాలు మనం ఊహించని రీతిగా జరిగినప్పటికీ, ఆ ప్రయాణాలన్నింటిలో మనకు తోడే ఉండి, మన కుడిచేయి బట్టి నడిపించిన మంచి కాపరి ఉన్నాడు. ఆ కాపరికి నీ జీవితాన్ని అప్పగించినట్లయితే భవిష్యత్తులో మనతో ఉండి మనం ఎదుర్కోబోతున్న ఆ పరీక్ష కాలాన్ని పాస్ చేస్తాడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయము చేయునుగాక. మీ కుటుంబాలకి నెమ్మది, సమాధానము, సంతోషము అనుగ్రహింపబడునుగాక. విశ్వాసం అనే పరీక్షలో మనమందరినీ పాస్ అవుదుం గాక.